Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు సింహరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారి యొక్క ఆదాయము 11, వ్యయము కూడా 11గానే ఉన్నది. రాజ్యపూజము 3, అవమానము 6గా ఉన్నది. ఇక గ్రహచార గోచారాలు పరిశీలించగా ఈ రాశి వారందరికీ కూడా శుభాశుభ మిశ్ర ఫలాలు ఉంటాయి. మీలో ఎన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా కొద్దిగా ముందుకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అకారణంగా పక్క వారి చేత మాటలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. రావాల్సిన బాకీలు నిలిచిపోతాయి. ఆదాయకు మించేటువంటి ఖర్చులు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. లోపల అధైర్యం ఏర్పడుతుంది. రక్త బంధువర్గంలో కలతలు, అశాంతి, ఆరోగ్యరీత్యా మనస్సుకు హెచ్చరిక లేకనుట గుప్త శత్రుబాధలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి సింహరాశి వారు. అనుమానాలకు మనసు లోనవుతుంది. మీ యొక్క సొమ్ము తిన్నవారే ఉపకారం పొందినవారు మీకు శత్రువులుగా తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆడవారి యొక్క ప్రేరేపణ జరుగు పనిలో ఆందోళన హెచ్చుగా ఉంటుంది. ధన వ్యయము, పుణ్యక్షేత్ర సంచారము, పెద్దలను సేవించుట, గృహ మార్పులు, ప్రయాణాలలో ఒత్తిడి, కలవరం జరిగే అవకాశాలు ఉన్నాయి. శరీరంలో తెలియని వ్యాధి, ఔషధ సేవలు చేస్తారు. దొంగల వల్ల కూడా భయము, ఆందోళన ఉంటుంది. ఆత్మీయులు పెరుగుతారు. బంధువర్గంలో పూజిత తగ్గును. ధన ఒత్తిడి, మాట మాట పట్టింపులు, శారీరక సుఖాదులు తక్కువగా ఉండే అవకాశము కనిపిస్తూ ఉన్నది. ప్రతి విషయంలో కూడా తొందరపడగా నిదానంగా పనులన్నీ కూడా చక్కబరుచుకోవడము చాలా శుభదాయకంగా ఉంటుంది. తొందరపడకుండా మీ పనులన్నీ కూడా నిదానంగా చేసుకుంటూ పోయినట్లయితే విజయాన్ని తప్పక సాధించగలుగుతారు.
ఈ సంవత్సరము ఉద్యోగం చేసే వారందరికీ కూడా కొద్దిగా కాలం కలిసి రాదు అని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా ఎలాంటి అధైర్యం వల్ల అవసరం లేదు. ఎంత పని చేసినా కూడా కొన్ని సందర్భాల్లో అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు ఏమీ కూడా పనిచేయకుండా పోతాయి. అనుమానాలకు గురవుతారు. కేంద్ర రాష్ట్ర వృత్తులు ఉన్నవారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి మరో కంపెనీకి మారే అవకాశాలు కూడా ఉన్నాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం కూడా కొద్దిగా నిరాశే కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు కూడా అంత యోగదాయకంగా ఉండదని చెప్పుకోవచ్చు. ధనం మాత్రం మంచి నీళ్ళ వలె ఖర్చు చేస్తారు. అధిష్టాన వర్గం వారి యొక్క మన్ననలు ఎంత కష్టపడినా కూడా పొందలేకపోతారు. ప్రజల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. కనీసం నామినేటెడ్ పదవినైనా కూడా పొందగలిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. కావున రాజకీయ నాయకులందరూ కూడా జాగ్రత్తగా మెలగడం చాలా మంచిది. కళాకారులకు శని బలం లేని కారణంగా నూతన అవకాశాలు కలిసి వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అవార్డులు, రివార్డులు ఎలాంటివి అందుకోలేకపోతారు. టీవీ, సినిమా రంగంలో, నాటక రంగంలో ఉన్న వారికి కొద్దిగా నిరాశగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దిగులు అవసరం లేదు. ఆర్థికంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు పడతారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. గురుగ్రహము, శనిగ్రహం ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు చేయ వారికి కొన్ని సందర్భాల్లో కొంచెం కొంచెం నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. కావున విద్యార్థులందరూ కూడా ఇతర వ్యాపకాలపైన దృష్టి పెట్టకుండా చదువుపైనే దృష్టి పెట్టడము చాలా శుభదాయకం. ఆశించినన్ని మార్కులు రాక ఏదో ఉత్తీర్ణత మాత్రం పొందగలుగుతారు. వ్యవసాయదారులకు కొంత పర్వాలేదు. మళ్ళీ మొదటి పంట కంటే రెండవ పంట కొద్దిగా లాభించే అవకాశాలు తప్పక ఉన్నాయి. కౌలుదారులకు కొన్ని కొన్ని నష్టాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది.
ఈ యొక్క సింహరాశి స్త్రీలందరికీ కూడా అంత యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. మీరు లేనిపోని అపనిందల పాలయ్యే అవకాశం ఉంటుంది. ఎంతటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా గుర్తింపుని పొందలేకపోతారు. విలువైన వస్తువులు దొంగల ద్వారా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. మాతృవంశీకులతో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉండక చీటికి మాటికి తగాదాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కో సమయాన విడిపోయేంత వరకు లాగుతారు. కావున ఓర్పుగా సహనంతో జీవనాన్ని గడపాలి. ఒక్కోసారి వేధింపులకు గురి కావాల్సి వస్తుంది. అధికారుల వల్ల ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్తో పుత్ర సంతాన ప్రాప్తి పొందగలుగుతారు. ఈ యొక్క వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కొద్దిగా గురుబలం తక్కువగా ఉన్నందువల్ల నిరాశగా ఉంటుంది. అయినప్పటికీ కూడా చింతించవలసిన అవసరం ఎవరికీ లేదండి. ఈ యొక్క సింహరాశి వారందరూ కూడా ప్రతి సోమవారము శివాలయానికి వెళ్ళేసి చక్కగా పంచామృతాలు స్వామివారికి అభిషేకించేసి ప్రతి గురువారం రోజున అదైనా గురు దత్తాత్రేయ కానీ సాయిబాబా దేవాలయాన్ని కానీ సందర్శించేసి ఆ గురుబలాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైన వాళ్ళు లక్ష్మీ గణపతి నవగ్రహ శ్రీరుద్ర హోమాలు చేయించుకోవడానికి ప్రయత్నం మాత్రం చేయండి. శుభం. శ్రీ గురుభ్యో నమః.